హలో గాయ్స్, మన ఆంధ్రాలో పెసరట్టు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలా అని తెలిసినట్టు తెలిసిన పద్ధతిలో చేశామంటే నోటికి అంటుకొని అది కాస్త గొంతు నుండి మింగుడు పట్టదు. మరి అలాంటి ఫేమస్ అయిన ఈ పెసరట్టు నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దామా? మరి ఈ పెసరట్టు మీ స్టైల్లో మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఈ విధంగానే చేస్తాను. తినే కొద్దీ ఇంకా తినాలనిపించే పెసరట్టు ప్రాసెస్ మీకోసం. ముందు ఒక రెండు గ్లాసుల పెసలు ఓవర్ నైట్ సోక్ చేసుకుని ఒక మిక్సీ జార్లో పెసలు వేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, తెల్లుల్లి, ఎర్రుల్లి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోండి. మరి ఈ పెసరట్టుతో పాటు కాస్త ఉప్మా చేసామంటే కాంబినేషన్గా బాగుంటుంది. ఇంకా ఇంట్లో అందరి కడుపు నిండుతుంది. ప్యాన్ ప్రీ హీట్ చేసుకుని పెసరట్టు దోరగా వేసుకుని దానిపైన కొద్దిగా ఉప్మా వేసుకుని నెయ్యి లేదా నూనెతో దోరగా కాల్చుకోండి. దీనికి కాంబినేషన్గా కావాలంటే చట్నీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.